విశ్వంభరలో ఎంతమంది హీరోయిన్లున్నారు? మామూలు మెగా అభిమానికే కాదు, కామన్ ఆడియన్స్ మనసులో కూడా ఇదే అనుమానం రేకెత్తుతోంది ఇప్పుడు. ఎందుకంటే రోజుకో హీరోయిన్ చిరంజీవి సినిమాలో నటిస్తోంది అంటున్నారు. తాజాగా మరో బ్యూటీ పేరు ఫైనల్ అయిందట. అసలు ఇంతకీ విశ్వంభర ముచ్చట్లేంటి? అందులో ఉన్న ముద్దుగుమ్మలు ఎంతమందో ఈ స్టోరీలో చూసేద్దాం.
చిరంజీవి ఫోకస్ అంతా ఇప్పుడు విశ్వంభరపైనే ఉంది. ఈ చిత్రం షూటింగ్ సూపర్ ఫాస్ట్ గా జరుగుతోంది. ఇప్పటికే ఫస్ట్ హాఫ్ అయిపోయింది. సెకండ్ హాఫ్ షూట్ తో బిజీగా ఉన్నారు మేకర్స్. ఈ సినిమాలో మెయిన్ హీరోయిన్ గా త్రిష నటిస్తున్నారు. స్టాలిన్ తర్వాత చిరంజీవి, త్రిష రెండోసారి జోడీ కడుతున్నారు. మధ్యలో ఆచార్య అనుకున్నా జస్ట్ మిస్ అయిపోయింది ఈ జోడీ. త్రిషతో పాటు మరో ఐదుగురు హీరోయిన్లు విశ్వంభరలో నటిస్తున్నారు. అంజీ తర్వాత చిరంజీవి నటిస్తున్న సోషియో ఫ్యాంటసీ ఇది. అందులోనూ నమ్రతా శిరోద్కర్తో పాటు రీమాసేన్, రమ్యకృష్ణ, రాజ్యలక్ష్మీ రాయ్, అల్ఫోన్సా లాంటి హీరోయిన్లు స్పెషల్ అపీరియన్స్ ఇచ్చారు. ఇప్పుడు విశ్వంభరలోనూ అషికా రంగనాథ్, సురభి, ఇషా చావ్లా, మీనాక్షి చౌదరి కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఎంతమంది హీరోయిన్లున్నా చిరు జోడీ మాత్రం త్రిషానే. మిగిలిన హీరోయిన్లంతా కథ ప్రకారం వస్తుంటారని తెలుస్తోంది. కీరవాణి ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు. 200 కోట్లకు పైగా బడ్జెట్తో యువి క్రియేషన్స్ ఈ సినిమాను నిర్మిస్తోంది. 2025 జనవరి 10న సంక్రాంతి కానుకగా విశ్వంభర విడుదల కానుంది. మరి ఇంతమంది బ్యూటీస్ మధ్య చిరు పాత్ర ఎలా ఉండబోతుందో చూడాలిక.